గత మూడు రోజులుగా అబ్దుల్లాపూర్ మెట్ట మండల పరిధిలోని కోహెడ, సంఘీనగర్ ఇంకా పరిసర ప్రాంతాల్లో యథేచ్ఛగా అక్రమ మైనింగ్ జరుగుతున్న నేపథ్యంలో అబ్దుల్లాపూర్ మండల రెవెన్యూ అధికారులు నిర్వహించిన తనిఖీల్లో అక్రమ మైనింగ్ కు పాల్పడుతున్న పలు లారీలను రెవెన్యూ అధికారులు సీజ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో బుధవారం తన కార్యాలయంలో అబ్దుల్లాపూర్ మెట్ట మండల తహసీల్దార్ రవీంద్రనాథ్ దత్తు మీడియాతో మాట్లాడుతూ, గత కొద్ది రోజులుగా మండలంలో పలు ప్రాంతాల్లో అక్రమ మైనింగ్ కు పాల్పడుతున్నట్లు ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో తాము గత నాలుగు రోజుల నుంచి వరుసగా ఆకస్మిక తనిఖీలు, దాడులు నిర్వహిస్తూ పలు వాహనాలను సీజ్ చేయడం, జరిమానాలు విధించడం జరిగిందని తెలిపారు. ఈ రోజు కూడా సంఘీ ప్రాంతంలో ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమ మైనింగ్ కు పాల్పడుతున్నటువంటి మూడు వాహనాలను సీజ్ చేశామని తెలిపారు. అక్రమ మైనింగ్ పై తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సాధించిందని, రాష్ట్రంలో ఎక్కడా కూడా అక్రమ మైనింగ్ కు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఒక జీవో సైతం విడుదల చేశారని అన్నారు.
మన అబ్దుల్లాపూర్మెట్ మండలంలో కోహెడ గ్రామం దగ్గర కొన్ని ఇల్లీగల్గా మట్టి తరలించడంతో మాకు సమాచారం అందింది. సమాచారం రాగానే మేము అక్కడ వెళ్ళి చూడంగా ఒక ఎనిమిది బండ్లు అక్కడ నుంచి ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి. కోహెడ చౌరస్తా దగ్గర బండ్లు చూసినాము. ఎనిమిది బండ్లలో నాలుగు బండ్లు వేబిల్ చూపెట్టకుండా ఇంకా నుంచి వాళ్ళు కొంచెం వెళ్ళిపోయారు. మళ్ళా నాలుగు బండ్లు ఉన్నాయి. నాలుగు బండ్లు ఒక ఒకటి వేబిల్ ఉండే, వేబిల్ని చూసి అది ఒకటి పర్మిషన్ ఇచ్చేసాము. మూడు బండ్లలో మేము సీజ్ చేసాం. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాము. అది మళ్ళీ కోర్టుకి సమర్పిస్తాం. అది కో మనం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి దానిపైన చట్టపరంగా యాక్షన్ తీసుకుంటాము. అది ఏమున్నా కానీ ఫైన్ ఫైన్ రూపంలో కానీ ఏదైనా చట్టపరంగా యాక్షన్ తీసుకుంటాము. నేను ఇంకోటి హెచ్చరించేది ఏంటంటే, ఎవరైనా మళ్ళీ ఇంకా ఇల్లీగల్గా శాండ్ ఇది ఇల్లీగల్గా మైనింగ్ చేస్తుంటే వాళ్ళకు మేము సహించేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో మేము ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే మేము లీగల్లీ యాక్షన్ తీసుకొని వాళ్ళకు చర్యలు తీసుకుంటాం వాళ్ళపైన. కొన్ని నిన్న కూడా పట్టుకున్నాము. నిన్న పట్టుకున్న దాంట్లో ఒకటి ఆల్రెడీ కోర్టు పంపించారు సిఐ గారు. ఇంకా రెండు మూడు బండ్లు వాళ్ళకి ఫైన్ వేసి వాళ్ళకి వదిలేసినాము. ఇంకా ఏది ఉన్నా సరే ఫ్యూచర్లో ఎవరైనా మళ్ళీ ప్రయత్నిస్తే వాళ్ళకి మాత్రం వదిలేది లేదు. మన గవర్నమెంట్ కూడా మైనింగ్ పైన చాలా సీరియస్ ఉంది. కాబట్టి నేను దయచేసి మీడియా ద్వారా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎవరైనా మైనింగ్ చేయాలంటే భయపడాలి. లేదు ఇష్టరాజ్యంగా చేస్తామంటే మేము కూడా ఊరుకునేది లేదు.